ఆధ్యాత్మిక రంగంలో విశేష కృషి చేసిన శ్రీ రామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజుకు భక్తిరత్న జాతీయ గౌరవ పురస్కారం పొందిన శుభ సందర్భంగా బుధవారం నాడు ఎమ్మెల్సీ యాదవరెడ్డి రామకోటి రామరాజుకు శాలువా కప్పి జ్ఞాపికను అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని, నేడు జాతీయ స్థాయిలో భక్తిరత్న గౌరవ పురస్కారం పొంది నేడు తెలంగాణకే భక్తి రంగంలో ఆదర్శకంగా నిలిచాడని కొనియాడారు. రామనామమే ప్రాణమని గత 25 సంవత్సరాల నుండి నిర్విరామంగా లక్షల మంది భక్తులచే రామకోటి లిఖింపజేస్తూ వారికి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపిస్తూ భక్తిరత్న పురస్కారం పొందడం రామకోటి రామరాజుకి దక్కిందని అన్నారు. మరెన్నో పురస్కారాలు పొందాలని కోరారు.
రామకోటి రామరాజు అని పిలువబడే రామరాజు గత 25 సంవత్సరాలు ప్రజల చేత, రామభక్తుల చేత రామనామాన్ని లిఖిస్తూ అందరి ప్రశంసలు పొందడం జరుగుతుంది. అంతేకాకుండా వివిధ సందర్భాలలో, వివిధ పండుగ సందర్భాలలో, వివిధ ప్రముఖుల పుట్టినరోజు సందర్భాల్లో వాళ్ళ చిత్రపటాలు వేసి అన్ని మన్ననల్ని పొందడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు తెలుగు సాహిత్య అకాడమీ వాళ్ళు, తెలుగు వెలుగు సాహిత్య అకాడమీ వాళ్ళు కూడా ఆయన సేవలు గుర్తించి ఆయనకు పురస్కారం కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా అభినందనీయము, సంతోషం. ఈ గజ్వేల్ ప్రజల యొక్క వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు పెంచడం వల్ల రాబోయే రోజుల్లో కూడా వారు ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలే కాకుండా స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రభుత్వ పరంగా కానీ ఇలాంటి అవార్డ్స్ ఎన్నో పొందాలని, దానికి ఆ రామచంద్రమూర్తి ఆయనకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సమాజానికి కూడా తద్వారా మనకు ఆధ్యాత్మిక గురువుగా ఆయన ఎదగాలని కోరుకుంటున్నాను.